హలో అండి, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఖర్భూజ మిల్క్ షేక్ ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. ముందుగా దీనికోసం ఒక మీడియం సైజులో ఉండే ఖర్బూజాని తీసుకొని ఈ విధంగా కట్ చేసి స్పూన్ సాయంతో దాని లోపల ఉన్న గింజల్ని, పల్ప్ని తీసి సెపరేట్ చేసుకోండి. మీరు గ్లాస్లో సర్వ్ చేసుకోవాలనుకుంటే ఖర్బూజాని ముక్కలుగా కట్ చేసి పల్ప్ తీసుకోవచ్చు. నేను కొత్తగా సర్వ్ చేయాలనుకుంటున్నాను కాబట్టి ఖర్బూజాలోనే సర్వ్ చేయాలని పల్ప్ అంతా ఈ విధంగా తీసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసి పెట్టుకుని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం తీసుకున్న ఫ్రూట్ పల్ప్ అంతా వేసి ఇందులో టూ స్పూన్స్ చక్కెర వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా షుగర్ యాడ్ చేసుకోండి. అలానే two scoops of ice cream, రెండు కప్పులు చల్లని పాలని యాడ్ చేసుకుని మిక్సీ పట్టి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మీరు ఫ్రూట్ బౌల్లోకి కానీ లేదా గ్లాసెస్లోకి కానీ సర్వ్ చేసుకుని దీనిపైన one scoop of ice cream, కొద్దిగా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుని చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి. Thank you for watching.